కాశీ విశ్వనాథుని ఆలయాన్ని మోడీ గారు చాలా సుందరంగా తీర్చిదిద్దారు. అది చూసి పులకించిన Parvati Devi గారి హృదయంలోంచి ఏమొచ్చిందో ఒక పద్య రూపంలో ఆవిడ స్పందన.
శార్దూల పద్యం అండి. కాశీ క్షేత్రము సత్వమూలమది లోకంబందునన్ శాంతి సంకాసుల్, లోకంబందునన్ శాంతి సంకాసుల్ మౌనులు సిద్ధయోగి విభులున్ కైవల్య సంధాయకంబౌ శర్వాధ్వమునందు సాగునటులన్ యజ్ఞేశుడే యజ్ఞేశుడు మోదితుండై. పెట్టండి, యజ్ఞేశుడే మోదితుండై, మోదితుండై, యజ్ఞేశుడే మోదితుండై శర్మంబును పంచగా జగతిలో నానందమే నిత్యమౌ.
మోదితుండై,
ఐ మళ్ళీ ఔ యజ్ఞేశు మోదితుండు ఐ, ఐకారం అక్కడ, దానికి యతి ఆనందం ఆ.